హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. Friends, ఈరోజు అయితే మీ అందరికీ నేను ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్లో పెట్టాను కదా పిక్, ఆ డిజైన్ అయితే కుడుతున్నాను. అండ్ ఆ డి అంటే నేను బ్లౌజ్ కుట్టడానికి ఒక వన్ అవర్ పట్టింది. అండ్ అలాగే ఆ డిజైన్ కుట్టడానికి కూడా కొంచెం టైం అనేది పట్టిద్ది కదా, దాన్ని అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ మనము ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ అయినా కొంచెం ఇంకా ఎక్కువగా ప్యాటర్న్ ఉన్న బ్లౌజెస్ మనం స్టిచ్ చేసినా కూడా మనకి మనీ అనేది ఎక్కువ తీసుకోవచ్చండి. కొంతమంది అనుకుంటారు ఏమని అంటే, మనము ఇలాంటి డిజైనర్ బ్లౌజులు తీసుకున్నప్పుడు లేదా ఇలా ప్యాటర్న్ బ్లౌజులు తీసుకున్నప్పుడు టైం ఎక్కువ పట్టిద్ది, దీనికంటే రెండు బ్లౌజులు నార్మల్ లైనింగ్ బ్లౌజులు కుట్టుకున్నా కూడా సరిపోతుంది, ఎక్కువ డబ్బులు వస్తాయి అని చెప్పేసి అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. ఎందుకనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటి వరకైతే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికైతే చాలా చాలా ధన్యవాదాలండి. అండ్ అలాగే లైక్ ఇవ్వండి, స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ ఇవ్వండి మీకు వీడియో నచ్చితే. అండ్ ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇప్పుడైతే చూడండి, నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, దాదాపు టూ ఇంచెస్ ఉన్నది తీసుకున్నా పర్లేదు. మన దగ్గర ఏంటంటే తక్కువ క్లాత్ ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ది నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచు విడత తీసుకొని పొడవు వచ్చేసి నార్మల్గా మనకి ఇంకా నెక్కి హ్యాండ్స్కి ఎంతైతే సరిపోతుందో కుచ్చిళ్ళకి అంతైతే తీసుకోవాలి. అది ఇంత అంత అని కాదు, సైజుని బట్టేసి మనం ఎంత యూజ్ అయితే అంత తీసేసుకోవచ్చు. విడత వచ్చేసి మాత్రం టూ ఇంచెస్ తీసుకోండి. నేనైతే ఒక క్లాత్ లేదని వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. అలా రెండు పీసులు తీసుకుంటున్నాను. అంటే రెండు పీసులు అంటే ఇప్పుడు బ్లౌజ్లో అంటే శారీలో కలరు వేరే ఉంటుంది కదా, శారీలో కలర్ ఒకటి ప్లస్ మనకి బ్లౌజ్ పీస్ ఒకటి, అలా రెండు కలర్స్ తీసుకొని సేమ్ లెంత్లో రెండు కూడా అటు ఇటు జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏమో శారీలో వచ్చిన క్లాత్ అనమాట. అంటే నేను శారీలో డిజైన్ డిజైన్ ఉంటుంది కదా కలరు, దాంట్లో ఏదైనా ఒక కలర్ తీసుకోవాలి. ఈ కలర్ ఉంది కాబట్టి నేను చూడండి ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేది మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే స్ట్రైట్గా రావాలి, మనం కుట్టేటప్పుడు డిజైన్ అనేది నీట్గా ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఇలా సైజ్ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. అండ్ కొంతమంది చెప్పాను కదా నేను, మనము డిజైనర్ బ్లౌజులు కుట్టినా లేదా ప్యాటర్న్ బ్లౌజులు కుట్టినా కూడా టైం ఎక్కువ పట్టిద్ది, రెండు బ్లౌజులు సాదా బ్లౌజులు కుట్టుకున్నా వస్తాయి అనుకుంటాం. కానీ మనకి ఆ రెండు కుట్టే బ్లౌజుల కంటే కూడా ఇలాంటిది ఒక్కటి కుట్టినా కూడా మనకి డబ్బులు వస్తాయి, అది మాత్రం గమనించరనమాట. అండ్ అలాగే ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే అది రిస్క్ ఉంటుంది ఆ ప్యాటర్న్ బ్లౌజులు కుట్టడము అని చెప్పేసి అనుకుంటారు. కానీ మనం టైలరింగ్ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత అది హార్డ్ ఉన్నా ఈజీగా ఉన్నా మనం ఖచ్చితంగా కస్టమర్ దగ్గర నుండి తీసుకోవాలి. మనం ఈజీగా ఉన్న బ్లౌజులన్నీ నార్మల్ బ్లౌజులన్నీ తీసుకొని ఇలాంటి వాళ్ళకి ఇష్టమైన ప్యాటర్న్ బ్లౌజులు కానీ డిజైనర్ బ్లౌజులు కానీ ఏవైనా మనము కస్టమర్ తెచ్చినప్పుడు తీసుకోకుండా రిటర్న్ పంపించామనుకోండి, వాళ్ళు ఇంకొకసారి మన దగ్గరికి రారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి కస్టమరు ఎలాంటి బ్లౌజ్ తీసుకొచ్చినా కూడా, ఎలాంటి డిజైన్ పెట్టమన్నా కూడా మనము దాన్ని ఖచ్చితంగా తీసుకొని కుట్టాలి. అలాగే మాకు ఎలా వస్తుంది అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఇలా ఎలా వస్తుంది అనుకున్నప్పుడు మనకి అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కానీ కొంతమంది దాన్ని బయటకు తీస్తారు, కొంతమంది బయటకు తీయరనమాట. ఎలా అంటారా, ఇప్పుడు మనం కుట్టుతున్నాం, కుట్టేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఒక ఫోటోనో లేకపోతే ఏదైనా వీడియోనో దేంట్లో లేదంటే ఎవరిదైనా చూసైనా మనకి ఒక పిక్ అయితే చూపిస్తారు కదా. ఖచ్చితంగా ఆ పిక్ అయితే చూపించమనాలి. చూపిస్తే దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేయడం ఈజీనే కదండి. ఇప్పుడు కుడుతున్నాము అంటే మనకి ఆ నాలెడ్జ్ కూడా కొ ఎంతో కొంత ఉండే ఉంటుంది. ఈ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ నాలెడ్జ్ అయితే ఉంటుంది. ఆ నాలెడ్జ్తోనే మనం ఈజీగా కుట్టేయచ్చు. అలా అని నేను కుట్టగలుగుతానో లేదో అని చెప్పేసి అస్సలు భయపడొద్దు. ఎందుకంటే మనం భయపడితే అలానే ఉంటామండి, ముందుకు వెళ్ళము. కాబట్టి ఏదైనా కూడా తీసుకోవాలి, ధైర్యంగా తీసుకోవాలి. అంతే ధైర్యంగా నేను కుట్టగలను అని పాజిటివ్నెస్తో కుట్టాలి. అప్పుడు ఖచ్చితంగా సెట్ అవుతుంది. కానీ నేను ఇది కుట్టగలుగుతానో లేదో అని చెప్పేసి అస్సలు డౌట్ పడద్దు. అలాగే కొంతమంది నాకు రీసెంట్గా అయితే కొన్ని మెసేజ్లు వచ్చినాయన్నమాట. నాకు ఏంటంటే పైపింగ్ వేయి పైపింగ్ బ్లౌజులు ఎక్కువ వస్తున్నాయి అక్క, పైపింగ్ వేయాలంటే నాకు చాలా భయంగా ఉంది, దీనికంటే నేను టైలరింగ్ మానుకోవడం బెస్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు ఒక సిస్టర్ అయితే. తన పేరు ఏదో ఉంది, మర్చిపోయాను, సారీ. అలా పెట్టారనమాట. అలా ఎప్పుడు భయపడకూడదండి. ఏదైనా కూడా నేను చెయ్యగలను, చేస్తాను అనే అనుకోనే తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు చిన్న పైపింగ్లకి దానికి దీనికి అస్సలు భయపడొద్దు. ఎందుకంటే చాలా ఈజీగా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. పైపింగ్ అనే కాదండి, ఏదైనా కూడా మనం తలుచుకుంటే ఎంతటి చెప్పండి. మనం ఇది చేస్తాము అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకరోజు ముందే మనం దాన్ని కొంచెం మైండ్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అంటే ఇది చేయగలుగుతాను అని మనసు ముందు మనం మనసు ప్రిపేర్ అవ్వాలి. తర్వాత అది ఒకవేళ మీకు భయంగా ఉంది అనుకున్నప్పుడు ఏం చేయండి, బ్లౌజ్ కుట్టే ముందే అంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కుట్టే ముందే దాన్ని దానికంటే ముందు ఒక మామూలుగా లైనింగ్ క్లాత్లో లేదన్నా మన దగ్గర క్లాత్ క్లాత్స్ అయితే మిగులుతూ ఉంటాయి కదా, ఆ క్లాతులతోని చిన్నగా ఒకటి ఆ డిజైన్ ట్రై చేయండి. ఆ డిజైన్ ట్రై చేశారనుకోండి మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే నేను కుట్టగలుగుతానన్న కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు అది కుట్టిన తర్వాత ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైతే కస్టమరు ఒక డిజైనరు ఏదైనా ఒక డిజైన్ చూపించారనుకోండి, అది భయంగా మనం కుట్టలేము అనుకున్నప్పుడు ఆ డిజైన్ అనేది నార్మల్గా ఒక హాఫ్ అన్ అవర్ ఒక అరగ ఒక గంట మనం టైం కేటాయించి వేరే క్లాత్ పైన ట్రై చేయండి. వేరే క్లాత్ పైన ట్రై చేసిన తర్వాత మీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు కస్టమర్ బ్లౌజ్కి డిజైన్ అనేది పెట్టండి. అప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. అలా మీరు ఒకటి రెండు బ్లౌజులు అలా మీరు ఇలా ట్రై చేసి కుట్టారనుకోండి, ఆటోమేటిక్గా ఇంకా ఏ కస్టమరు ఎలాంటి డిజైనర్ బ్లౌజ్ తీసుకొచ్చినా కూడా మీరు ఈజీగా కుట్టగలుగుతారు. ఇది బెస్ట్ టిప్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భయపడే వాళ్ళకే నార్మల్గా అయితే దాదాపు ఎవరైనా ఏ కస్టమర్ ఎలాంటి బ్లౌజ్ తీసుకొచ్చినా కుట్టేటట్టే ఉంటారు. కొంతమంది మాత్రం వాళ్ళకి కుట్టడం వచ్చినా కూడా భయపడడం వల్ల ఆ వర్క్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. ఏదైనా భయంతో మన మన వర్క్ అనేది వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలా మీకు? నేను చిన్నప్పుడైతే టేబుల్స్ చదివిపించేవాళ్ళు నిలబెట్టి. అంటే ఇప్పుడు క్లాస్లో ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారనుకోండి, లైన్గా మనకి చదివిపించుకుంటూ వస్తారు, చూడకుండా చదవాలి కదా టేబుల్స్. అలా చదువుకుంటూ నా దగ్గరికి వచ్చే ముందు వరకు నాకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి నాకు ట్వంటీ టేబుల్స్ వరకు. అప్పుడు అంటే చిన్నప్పుడు ట్వంటీ టేబుల్స్ వరకు పర్ఫెక్ట్గా వచ్చినా కూడా అంటే వాళ్ళు నేను చదవగలను అని కాన్ఫిడెన్స్ ఉంటుంది, అప్పటి వరకు కూడా ఉంటుంది. వాళ్ళు చదువుకుంటూ చదువుకుంటూ నా దగ్గరికి వచ్చారనుకోండి, అంటే నెక్స్ట్ నేనే అనుకున్నప్పుడు ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిపోతుందండి, మామూలు టెన్షన్ కాదు నాకైతే. అప్పుడు నాకు అంత పర్ఫెక్ట్గా వచ్చిన నా నేను కూడా ఆ భయంతో చదవడం వల్ల మిస్టేక్స్ అయ్యేది. నేను ఆ చదివిన తర్వాత ఇంకా తర్వాత కూర్చున్న తర్వాత అప్పుడు అనిపించేది, ఛీ ఎందుకు నేను ఇంత బాగా టేబుల్స్ ప్రిపేర్ అయ్యాను, బాగా చెప్పగలను, నేను చదువుకునేటప్పుడు హ్యాపీగా నేను ఫ్రీగా చెప్పగలను, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చెప్పలేకపోయానని చెప్పేసి బాగా ఆలోచించేదాన్ని. ఎందుకు అంటే తెలుసా, మనకి భయం. ఆ భయం వల్ల మనకు వచ్చింది కూడా పోతుందండి, మనకున్న నాలెడ్జ్ని కూడా తీసేస్తుంది ఆ భయము. కాబట్టి ఖచ్చితంగా ఆ భయాన్ని పక్కన పెట్టండి ఫస్ట్. భయాన్ని పక్కన పెట్టాము అంటే ఖచ్చితంగా మనం ఏదైనా స్టిచ్చింగ్ చేయగలుగుతాము. నేనైతే చిన్నప్పుడు అలాంటివి చాలా ఫేస్ చేశాను. కానీ స్టిచ్చింగ్ విషయంలో మాత్రం నేను అలా చేయనండి, ఏదొచ్చినా ఖచ్చితంగా తీసుకుంటాను. ఒకవేళ నాకు అది రాని రానిదంటూ దాదాపు ఏది ఉండదు, ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఒకవేళ అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నాకు అలా నేను కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. ఎందుకంటే నేను స్టార్టింగ్ స్టార్టింగ్తోనే ఓ అన్నీ కుట్టే కుట్టేదాన్ని అయితే కాదు కదా, ఎవరైనా స్టార్టింగ్ స్టేజ్ నుండే వస్తారు అలాంటి మీ సిచ్యువేషన్ నుండే. నేను కూడా అప్పుడు తీసుకునేటప్పుడు కూడా కొంచెం భయంగా భయంగానే తీసుకునేదాన్ని. అలా నేను కూడా ఒకటి రెండు బ్లౌజులు కూడా అంటే చెడిపోలేదు, కానీ కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేది కాదు. డిజైనర్ బ్లౌజులే కానీ ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గా వచ్చేది కాదు స్టార్టింగ్లో. తర్వాత తర్వాత కుడతా ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ భయం పోయి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. కాబట్టి ఎప్పుడైనా కూడా అస్సలు భయపడకండి, ఖచ్చితంగా తీసుకోండి, ధైర్యంగా కుట్టండి, ఖచ్చితంగా సెట్ అవుతుంది. లేదు మీకు భయంగా ఉంది అనుకుంటే ఫస్ట్ ఒకటి ట్రై చేయండి. అయితే ఇప్పుడు మన డిజైన్కి వస్తే నేను ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో, మొత్తం రెండు పీసులు కూడా జాయిన్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ తీసాను. మనకి డోరీ తీసినట్టు రివర్స్ తీసి దానికి కుచ్చులు పెట్టాను. ఆపోజిట్లో కుచ్చులు పెట్టేది ఒకసారి వీడియో చూడండి ముందుకు వెళ్ళి. కుచ్చులు పెట్టిన తర్వాత దాన్ని మన నెక్ పట్టీకి, నెక్కుకి ప్లస్ హ్యాండ్స్కి జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఫ్లవర్స్ ఎలా రెడీ చేశాను ఏంటనేది చూపిస్తాను. అయితే ఈ ఫ్లవర్స్ వచ్చేసి కస్టమర్ ఏం చేస్తారంటే హ్యాండ్స్కి పెట్టమన్నారనమాట, రెండు హ్యాండ్స్కి రెండు. అందుకని ఇవి కూడా మన శారీలో క్లాత్, అంటే శారీలో వచ్చిన కలర్ క్లాత్ ప్లస్ బ్లౌజ్ పీస్ది, ఇలా రెండు ఫ్లవర్స్ రెడీ చేసి ఒకదానిపైన ఒక, అంటే ఒక కలర్ పైన ఇంకో కలర్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత ఇప్పుడు మనం నెక్ కుట్టాం కదా, నెక్ హ్యాండ్స్కి ఇలా పెట్టాం కదా, దానికి కూడా మనం పూసలు అనేది గుచ్చాలి. మొత్తానికి నేను కుట్టడానికి దాదాపు ఒక వన్ అవర్ పట్టింది అనుకోండి. అంటే ఆ డిజైనర్ మన కుచ్చులు పెట్టి కుట్టాలి కదా, తర్వాత హ్యాండ్తోని కుట్టేది కూడా ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేయాలి కదా. చూడండి, ఇలా స్క్వేర్ స్క్వేర్ టైప్లో ఒక క్లాత్ తీసుకొని, మీకు వీడియోలో కనిపించట్లేదు, ఇలా రౌండ్గా చుట్టేసేయాలన్నమాట. ఒక ఒక మూల నుండి, అంటే ఒక కార్నర్ నుండి మనం ఇలా రౌండ్గా చుట్టేసి అది మిడిల్కి వచ్చిన తర్వాత ఆపేసి దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి దారం అనేది చుట్టేసుకోవాలి. అప్పుడు అది డిజైన్ లాగా కనిపిస్తుందండి. వీడియోలో మీకు పక్కకి వెళ్ళిపోయింది, అది కనిపించట్లేదు, కానీ చెప్తున్నా కదా, ఒక మూల ఒక కార్నర్ నుండి మనం ఇలా రౌండ్గా చుట్టేసుకుంటూ వచ్చి మధ్యలోకి ఆపేసి చూడండి, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకుంటారండి. ఈ క్లాత్ అయితే అస్సలు రావట్లేదండి, చాలా టైం పట్టింది. ఆ శారీలో క్లాత్ వచ్చేసింది కానీ ఈ అఫట్ క్లాత్ అస్సలు రావట్లేదు, చాలా టైం పట్టేసింది. సూదితో తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఒకవేళ మీకు రాని ఉన్నాయనుకోండి క్లాత్లు ఏమైనా, ఇలా సూది పెట్టేసుకొని కొంచెం పెద్ద సైజు సూది పెట్టేసి ఇలా చుట్టేసి చూడండి, ఈ విధంగా మిడిల్కి వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి ఏదైనా చు క్లా అంటే దారం చుట్టేసుకోవాలి, లేదా ఇలా కుట్టు అనేది పెట్టుకోండి, మీకు ఇంకా టైట్గా ఉండిపోతుంది ఊడిపోకుండా. ఈ విధంగా అన్ని కుట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. నేనైతే మొత్తము ఇవి ఒక ట్వెల్వ్, అదొక అవొక ట్వెల్వ్, మొత్తం ట్వంటీ ఫోర్ రెడీ చేశాను. ఇవన్నీ రెడీ చేసి కుట్టడానికి నాకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి. అలా అని చెప్పేసి మనము టైం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి ఎప్పుడు కానీ కస్టమర్స్ని అంటే డిస్కరేజ్ చేయొద్దనమాట. ఇప్పుడు వాళ్ళు మన దగ్గర కుట్టించుకోవాలనే కదా వస్తారు. ప్రతిదీ మన దగ్గర కుట్టించుకున్నప్పుడు ఇలాంటి ప్యాటర్న్ బ్లౌజులు లేకపోతే ఇలాంటి ఏదైనా డిజైన్ బ్లౌజులు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే బాగుండదు కదా. ఏదైనా కుట్టాలన్నమాట. ఒక కస్టమర్ మన దగ్గరికి వస్తున్నారు రెగ్యులర్గా అంటే వాళ్ళు ఏ బ్లౌజ్ ఇచ్చినా మనం కుట్టేటట్టుగా ప్రిపేర్ అయి ఉండాలన్నమాట. లేదనుకున్నా ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఎలా కుట్టాలి ఏంటి అనేది ఒక్కసారి మనం ఆలోచించుకొని నేను చెప్పినట్టు ట్రై చేసి కుట్టండి, ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని ఎప్పుడు కానీ బ్లౌజులు వెనక్కి పంపించొద్దు. ఇది టైం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి ఎప్పుడు కానీ పంపించొద్దు. ఖచ్చితంగా మనము ఒక రెండు బ్లౌజులు ఎలాగో one and half hour two hours పట్టింది కదా, ఆ అంతే అమౌంట్ మనకి ఒక్క బ్లౌజ్ కుడితేనే వస్తాయి. దీనికి అంత టైం కేటాయిస్తే తప్పేముంది. అలాగే మనకి డిజైన్ వచ్చినట్టు ఉంటుంది, వేరే వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా మనం రివర్స్ పంపించేటట్టు ఉండదు. కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారనమాట. అంటే ఎలాంటి డిజైన్ అయినా వీళ్ళు కుడతారు అన్న ఒక ఒపీనియన్ అనేది వాళ్ళకి వస్తుంది అనమాట. అలా ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కుట్టాలి.
ఫస్ట్ అదొకటి ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇలా మొత్తము ఇవన్నీ ఆరు ఆరు లేయర్స్ లాగా ఇలా పెట్టేసి మొత్తం జాయింట్ చేసేసాను. ఆరు జాయింట్ చేసిన తర్వాత అది సపరేట్ జాయింట్ చేశాను శారీలో క్లాత్ది. తర్వాత అది దీనిపైన పెట్టేసి మళ్ళీ కుట్టాను అనమాట. అలా రెండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదేంటంటే ఇప్పుడు కుట్టట్లేదు నేను, కస్టమరు ముందే కుడతాను. ఎందుకంటే కస్టమరు హ్యాండ్లో కూడా నేను చెప్పిన కాడే కుట్టండి అని చెప్పేసి అన్నారు కాబట్టి అలానే కుడతాను. అండ్ అలాగే నేను నెక్కుకి మొత్తం పూసలు గుచ్చాలి, పూసలు కుట్టాలన్నమాట. ఆ పూసలు కుట్టేది కూడా నేను వీడియో చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది డిజైన్. కుట్టిన తర్వాత మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. స్టార్టింగ్లో మీకు చూసినప్పుడు ఏంటి ఇదా అనిపిస్తుంది, కానీ మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే. కస్టమర్స్కి కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఇలాంటి సింపుల్ డిజైన్స్ పెట్టడం వల్ల మనం మనీ అనేది కూడా తీసుకోవచ్చు, వాళ్ళకు కూడా బాగుంది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మనం ఏంటంటే కస్టమర్ని హ్యాపీగా చూడాలన్నమాట. అంటే వాళ్ళ హ్యాపీనెస్ని మనం చేసామంటే వాళ్ళని ఖచ్చితంగా మన దగ్గరికే వస్తూ ఉంటారనమాట. ఈ విధంగా రెండు రెడీ చేశాను చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా రెండు నేను ఇంకొకసారి ఎప్పుడైనా వీడియో తీసి పెడతానండి. అది వీడియో క్లిప్ అనేది పోయింది, అంటే రౌండ్గా నెక్కు కుట్టాను కదా అది. ఇలా అయితే హ్యాండ్స్కి పెట్టాలి. అయితే కస్టమర్ చెప్పారు కిందన పైన అని క్లారిటీగా వచ్చిన తర్వాత కుట్టేసి ఇస్తాను అని చెప్పాను అనమాట. మొత్తానికైతే ఓవరాల్గా నెక్కు ఇలా వచ్చిందండి. ఎంత బాగుంది చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్దగా టైం ఏం పట్టదు. కానీ ఇంత తక్కువ టైంలో అయినా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టుంటుంది. అంటే మిషన్ పైన నేను కుట్టడం ఒక వన్ అవరు, చేత్తోని ఇవన్నీ కుట్టడము ఒక హాఫ్ అన్ అవర్, అలా మొత్తం వన్ అండ్ హాఫ్ అవర్లో నేనైతే ఫైవ్ హండ్రెడ్ అయితే ఈజీగా సంపాదించాను అనమాట. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి లైనింగ్ అయితే సపరేట్ ఉంటుంది నా దగ్గర అయితే ఎక్స్ట్రా. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ అవర్లో నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సంపాదించాను. చాలా ఈజీగా సంపాదించండి. టైలరింగ్ వస్తే చాలండి, ఏదైనా కుట్టగలుగుతాము. కాన్ఫిడెన్స్తోనే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఫ్లవర్స్ అయితే ఇంకా పెట్టలేదు చెప్పాను కదా, తర్వాత పెడతాను. అండ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అండ్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను వన్ అండ్ హాఫ్ అవర్ కష్టపడి ఫైవ్ హండ్రెడ్ అయితే సంపాదించాను. ఇలా ఒక రెండు మూడు బ్లౌజులు కుడితే చాలండి రోజంతా ఇంత డబ్బులు.